వెనకకెళ్ళి, వెనకకెళ్ళి సెట్ చేయి. అది ముయ్యాలి, ముయ్యకపోతే బొక్కలు కనబడతాయి.
యొక్క ప్రేరణ ద్వారా భారతదేశంలో ఉన్న యువకులకు చైతన్యాన్ని కలిగించాలి అనే ఆలోచన వచ్చి ఎక్కడ ప్రారంభించాలి అనుకున్నారు. అప్పటికే స్వామి వివేకానంద రామకృష్ణ మఠాన్ని స్టార్ట్ చేశారు, రామకృష్ణ మిషన్ని స్టార్ట్ చేశారు, బేలూరులో బేలూరు మఠాన్ని స్టార్ట్ చేశారు. మూడు స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఆయన విగ్రహం పెట్టలేదు. ఈ ఏకనాథ్జీ రానడే కన్యాకుమారి లోపల ఎక్కడైతే చికాగోకు పోయే ముందు 3 రోజులు తపస్సు చేశారో ఆ ప్లేస్ లోపల స్వామి వివేకానంద యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశారు. దాని కొరకు ఆ ఏకనాథ్జీ రానడే మరో వివేకానందునిగా మారాడు. ఏకనాథ్జీ రానడే అక్కడ విగ్రహం పెట్టాలంటే పార్లమెంట్ పర్మిషన్ కావాలి. పార్లమెంటు పర్మిషన్ కావాలంటే లాల్ బహదూర్ శాస్త్రి దగ్గరికి వెళ్ళారు. శాస్త్రి గారు, శాస్త్రి గారు, నేను విగ్రహం తపస్సు చేశారు. అక్కడ పెడదామంటే దానికి పార్లమెంటు పర్మిషన్ ఇవ్వాలి కదా అని అన్నారు. పార్లమెంట్ అంటే ఏంది అంటే పార్లమెంటు ఉన్న సభ్యుల లోపల 3
చేసిన జి సత్యనారాయణ సార్ గారికి, అలాగే మన మండల ఎంపీడీఓ స్వరూప మేడం గారికి, ఈ సభాధ్యక్షులు గంగాచారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇట్టి కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్న వివేకానంద సేవా సమితి సభ్యులు, ఆర్ఎస్ఎస్, హిందూ భావం అనేది ప్రతిరోజు గ్రామంలో అంటే కొద్దిమంది వ్యక్తులు ఉన్నారు సార్ గ్రామంలో. వాళ్ళు ఏంటంటే హిందూ భావాన్ని పెంపొందించడం కోసం ఏ పండుగలైనా ముందుకొచ్చి వాళ్ళే ముందుండి నడిపిస్తారు. అక్షంతల కమిటీ అయినా కానీ, ఆర్ఎస్ఎస్ అయినా, బజరంగ్ దళ్ అయినా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక ఇవాళ యూత్ డే జరుపుకుంటున్నాం. కొంచెం బాధాకర విషయం ఏంటంటే ఇక్కడ యూత్ కంటే ఎక్కువ మనం గ్రామస్తులం ఉన్నాం. కానీ వచ్చే వివేకానంద జయంతి 164వ జయంతి వరకు గ్రామంలో ఉన్న అన్ని యూత్లను కలుపుకుంటూ వివేకానంద సేవా సమితి అనేది ఫామ్ చేసుకొని, ఎందుకంటే మనం ఈ ముఖ్య ఉద్దేశం ఈ వివేకానంద జయంతి రోజున జరుపుకునే ముఖ్య ఉద్దేశం యూత్ డే కాబట్టి ఆ యూత్ ఎలా మారాలనేది చెప్పడానికి అంటే లోకల్లో కూడా సార్ అంటే మనకి ఇక్కడ కనిపించట్లేదు కానీ చాలా వరకు హిందుత్వ భావం ఉంది. ఎందుకంటే ఇక్కడ హనుమాన్ మాల వేసుకున్నా, అయ్యప్ప మాల వేసుకున్నా, లేకపోతే ఎనీ ప్రోగ్రామ్ చేసినా ఫెస్టివల్ కొడిమ్యాలలో నేను చూసిన పంచాలి గత 5 సంవత్సరాలలో గణేష్ మండపాల నిర్వహణ నుంచి పట్టుకుంటే వెంకటేశ్వర స్వామి
అయినటువంటి విషయాలను మనకు అందరికీ తెలియజేసినటువంటి మన ఎంపీడీఓ స్వరూపారాణి గారికి, తర్వాత ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా విచ్చేసి అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ పిల్లలందరికీ ఇచ్చినటువంటి సత్యనారాయణ గారికి, అలాగే ఈ కార్యక్రమ నిర్వహణలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి సంస్థ సభ్యులందరికీ పేరు పేరున నేను స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, కార్యక్రమం నిర్వహణ ఇందాక మన జీవన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు. వారి ఆ సంక్షిప్తమైనటువంటి స్పీచ్లో నేను చాలా
మరి ఇక్కడ కొడిమ్యాల వివేకానంద సమితి అలాగే గ్రామ సర్పంచ్ కూడా బాధ్యతలు తీసుకోవడం చాలా సంతోషం అనపడింది. ఎందుకంటే వివేకానందుడు అనగానే ఇదేదో మరి కంప్లీట్గా ఇది ఆర్ఎస్ఎస్ అని లేకపోతే ఇది బీజేపీ అంటే ఏమైతుంది అంటే కొద్ది కొద్ది మందిని కొద్ది మందే ఇలా వెనక పుచ్చుకోవడం మూలాన చాలా మంది అది దూరం అయిపోతున్నారు. ఇవాళ మనం అందరి పురుషులను గొప్ప వాళ్ళని భారతదేశంలో ఉన్న వాళ్ళ పరిస్థితి అదే. ఇవాళ వివేకానందుడి విషయానికి వస్తే కూడా మరి నేను ఒక విద్యా సంస్థని కాదు, ఒక కాంగ్రెస్ పార్టీ వాడిని. ఇక్కడ ఉన్న సర్పంచ్ కూడా మరి గ్రామ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ చూసి ఆదర్శంగా తీసుకోవాలి తనని చూసి. అంటే వివేకానందుడు అందరి వాడు అంతే కదా, అందులో డౌట్ లేదు. ఇది ఒక ఆర్ఎస్ఎస్ నిర్వహిస్తున్నదనో లేకపోతే బీజేపీ బ్యాక్గ్రౌండ్ ఇలా ఆలోచించకుండా యువకులు అందరి లోపల ఉన్నారు. యువకులు బాగున్నప్పుడు మాత్రమే ఏ దేశమైనా ఏ గ్రామమైనా కూడా మరి పురోభివృద్ధి చెందుతుంది. గ్రామాలు పురోభివృద్ధి చెందినప్పుడు మాత్రమే దేశం పురోభివృద్ధి చెందుతుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా ఇలాంటి వాటిలో అందరూ కూడా మరి ఇన్వాల్వ్ కావాలి. నిజంగా మరి గ్రామ సర్పంచ్ జీవన్ రెడ్డిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమంలో మీరు ఇంత సమయం ఇచ్చి ఇక్కడ ఉన్నందుకు. అంటే రకరకాలుగా కామెంట్స్ ఉండనే ఉంటాయి, అయినా పర్లేదు, ఒక రోల్ మోడల్గా తను ఈరోజు వచ్చినాడు. నెక్స్ట్ ఖచ్చితంగా నేను ఈరోజు గంగాచారి చెప్పాడు, ఒక 40 ప్రైజులు తీసుకురండి నరేంద్ర రెడ్డి గారు అంటే తెచ్చారు, కానీ నాకు 40 చిన్నారులు అయితే కనబడతలేరు. నేను నెక్స్ట్ ఒక 200 ప్రైజులు మీకు ఇస్తాను.
ఒక నిమిషం, ఒక నిమిషం శ్రీధర్, మేడం చేతి ఇప్పిద్దాం. మీరు అన్ని మేడం ఇవ్వండి, వాళ్ళు తీసుకోవాలా. నేను నలుగురికి నలుగురు.